To SSC Media One channel.
మీరున్నంత భాష రామ్ సార్ గారు.
అందరికీ నమస్కారం. మహిళా రాములందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you.
Okay, మనం పొద్దున్న లేచి నుండి ఈవినింగ్ నైట్ పడుకునే వరకు మనకు శ్రమను గుర్తించేవారు లేరు. కానీ మనం లేనిది ఇక్కడ ఏం పప్పు కూడా ఉడకదు, అది నిత్య సత్యం. కాకపోతే మనకు ఇచ్చే వాల్యూ అనేది అది భగవంతుడు ఏదో ఒక రూపంగా ఇస్తాడు, మనం వెయిట్ చేయాలి. కానీ ఈ రోజు అంటూ ప్రత్యేకంగా మనకు అంతర్జాతీయంగా నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో మనకు గుర్తింపు అనేది రావడం మనం ఒక గొప్ప వరం ఇది. ఓకే, మనకు ఈ యొక్క మహిళా ప్లాట్ఫామ్ ఏంటిది, మనకు శివసాయిలో మన మల్లారెడ్డి సార్ గారు మహిళలందరినీ ముందుకు తీసుకొస్తూ మనల్ని మంచి హోదాలో ఉండడానికి ప్రతి ఒక్కరిని మేడం మేడం అని ఒక వాల్యూ ఇచ్చే విధంగా మనల్ని ముందుకు తీసుకొస్తున్నాడు. మల్లారెడ్డి సార్ గారికి, కమల మేడం గారికి, మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ ధన్యవాదాలు.
మన శివసాయి తరపున మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు వచ్చేసి సామల ప్రతిభ. నేను కరీంనగర్లో ఏడిఎస్ ఏరియా డిస్ట్రిక్ట్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను. గత 4 సంవత్సరాలతో నాకు ఈ శివసాయితో అనుబంధం ఉంది. నా కింద చాలా మంది విలేజ్ సూపర్వైజర్స్, మండల సూపర్వైజర్స్ ఉన్నారు. వాళ్ళకి లోన్స్ రికవరీ చేయించడము ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నది, కంటిన్యూ కూడా అవుతుంది. ఇది ఒక చైర్మన్ సార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మహిళలకు ఉపాధి కల్పించాలనే ఆలోచనతో ఈ యొక్క సొసైటీని మనం ముందుకు తీసుకొని రావడం జరిగింది. తీసుకురావచ్చింది మాత్రం నవంబర్ 28, 2016లో స్థాపించడం జరిగింది. 2017లో వర్క్ అనేది ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ కాలంలో 2017లో ఎవరికైనా 500 ఇవ్వాలి అంటే ఎవరు నమ్మలేకపోయారు. అప్పుడు అసలు ఈ శివసాయి అంటే ఏంటిదో ఇప్పటికి కూడా చాలా మందికి తెలియదు. మేము చేసే వాళ్ళం మాకు మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు వచ్చిన కొత్త మెంబర్స్ కూడా చాలా మంది ఉన్నారు మేడం. శివసాయి గురించి తెలుసుకోవాలి అనుకుంటే చాలా డెప్త్ గా వెళ్ళొచ్చు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మేము ముందుకు తీసుకురావడానికి మేము ముందుకు రెడీగా ఉన్నాము. So thank you.
మన కరీంనగర్ బ్రాంచ్లో మన అందరినీ మనం ఒకే విధంగా ఒకే దగ్గర ఏకతాటిగా కలవడం జరిగింది. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మనందరినీ ఎప్పుడూ అలర్ట్గా ఉంచుతూ ఉండే విధంగా మన రామ్ సార్ గారు చాలా కృషి చేస్తున్నారు. మన మొత్తం బ్రాంచ్లో ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయో మన అన్ని బ్రాంచ్లలో అందరూ మహిళలే ఉన్నారు. కానీ ఒక మన కరీంనగర్ బ్రాంచ్లోనే ఒక జెంట్స్ స్టాఫ్ ఉండడం జరిగింది. కానీ వాళ్ళతో పాటుగా ఉంటూ మనల్ని ముందుకు నడిపిస్తూ మనకు అన్ని సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్న మన Karimnagar branch manager Ram sir గారికి ధన్యవాదాలు.
ఎవరి విషయం తెలుసుకోరాదు వాళ్ళు ఇలాంటి.
నా పేరు శరణ్య, ఆమె బ్యూటీషియన్. నేను శివసాయి తరపున ఒక 10 మెంబర్స్ని ఉపాధి కల్పించడానికి అనే ఉద్దేశం కొద్దీ నేను శివసాయికి వచ్చిన. నాకు పరిచయం చేసింది పావని మేడం, ప్రతిభా మేడంని. ప్రతిభా మేడం వల్ల నా ఇప్పటి వరకైతే అంతా మేలే జరిగింది. ఇకపై మేలు జరుగుతుందని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటి అంటే, ఈరోజే మహిళా దినోత్సవం కాకుండా ఎవ్రీడే మహిళా దినోత్సవం జరుపుకోవాలి. ఒక్క రోజే కాకుండా ఎవ్రీడే మహిళా దినోత్సవం జరుపుకోవాలి. ప్రతి మీటింగ్లు ఇలాగే మంచి ఉత్సాహం కొద్దీ పెట్టుకోవాలి. లేని వాళ్ళకి పని, లేని వాళ్ళకి పని ఇప్పించాలి. పని లేని వాళ్లకు పని ఈ రకంగా ఇప్పిస్తామని కాకుండా ఏ రకంగా అయినా ఇప్పించడానికి సిద్ధంగా ఉండాలి. పని రాని వాళ్ళకి పని మనం నేర్పివ్వాలి.
వచ్చిన వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా నేర్చుకోవాలి, నేర్పివ్వాలి, నేర్చుకోవాలి, రెండు రకాలుగా ఉండాలి. ఇంకొకటి ఏంది అంటే రామ్ సార్కి వెరీ వెరీ thanks. ఎందుకు అంటే ఆడవాళ్ళ కంటే మగవాళ్ళే బెటర్, ఇక్కడ కూడా చెప్తాను. ఎందుకంటే ఓపిక, సహనం అనేది ఆడవాళ్ళకంటే ఎక్కువగా ఉంది రామ్ సార్కి కూడా. సో ఈ బ్రాంచ్ మేనేజర్గా నా నమస్కారాలు. ఇంకొకటి ఏంటంటే మన చైర్మన్ శివసాయి చైర్మన్ మల్లారెడ్డి సార్ని ఇంతవరకు నేను చూడలేదు, మేబీ చూస్తానేమో ఫ్యూచర్లో.
మీటింగ్ అటెండ్ అవుతావా?
ఆ సార్కి కూడా నా తరపున thanks.
Meeting attend అవుతావా?
కమలా మేడం గారిని కూడా చూస్తాను, ఆ మేడంకి కూడా నా తరపున thanks.
రోజు సాయి నేను అక్కడ మీటింగ్ పెడతాను,
ఇక్కడ మేడంకి, రాణి మేడంకి thanks.
అర్థమవుతుంది.
మేడం పేరు నిర్మల మేడంకి thanks. విజయ మేడం నేను ఫస్ట్ టైం చూస్తున్నా, ఆ మేడంకి thanks. ఎందుకు అంటే వీళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన పర్సన్స్ కాబట్టి వీళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళు ఏ వర్క్ అయినా చేయనివ్వండి, వాళ్ళు ఏ ప్రాబ్లమ్స్లోనైనా ఉండనివ్వండి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇక్కడ మనమే సెల్ఫ్గా రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోవాలి, ఇవ్వాలి కూడా. ఇక్కడ ఏంటంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళు ఈర్ష్య అనేది ఒకప్పటి మాట, కానీ ఆ మాటను మనం ఇప్పుడు తిరిగి రాయాలి. చరిత్రను సృష్టించేది మనమే, చరిత్రను నాశనం చేసేది కూడా మనమే. సో ఎవ్రీడే మహిళా దినోత్సవం అనేది ఖచ్చితంగా జరుపుకోవాలి. రాని వాళ్ళు ఏ కారణంగా రాలేదో అది వాళ్ళ పర్సనల్, వచ్చిన వాళ్ళు మాత్రం మంచిగా ఎంజాయ్ చేసి అన్ని వివరాలు తెలుసుకొని వెళ్ళాలి. ఇంత సెలబ్రేట్ చేసిన మేడంకి, రామ్ సార్కి, ప్రతిభా మేడంకి వెరీ వెరీ thanks. Okay madam, నాకు ఇంకా కొంచెం ఈ శివసాయి తరపున నాకు ఇంకొంచెం కస్టమర్స్ని ఇంకా క్లయింట్స్ని నాకు పరిచయం చేస్తారని ఆశిస్తూ.
అరే పక్కకు పోతారా? ఏం తప్పులేదు.
చాలా చాలా thanks Ram సార్కి, మధుకర్ సార్కి. నేను చాలా సిక్ అయ్యి మా అల్లుడు చనిపోయి నేను బాధలో ఉంటే కూడా మధుకర్ సార్ వచ్చి ఇంటికి వచ్చి నేను అన్ని రెన్యువల్స్ చేసిన డబ్బులన్నీ ఇస్తే తీసుకొచ్చి సార్ ఇక్కడ కట్టేది. చాలా చాలా thanks sir. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
వేదిక మమ్మల్ని పెట్టినందుకు thank you.
నమస్కారం, నా పేరు దీకొండ కళ్యాణి. మాది చొప్పదండి మండలం, భూపాలపట్నం విలేజ్. నేను ఇందులో ఏడిఎస్గా వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ విఎస్గా జాయిన్ అయింది ఇందులో, తర్వాత ఎంఎస్, తర్వాత డిఎస్గా ప్రమోషన్ పొందిన. ప్రస్తుతానికి నాకు కూడా కొంత కొంత సాలరీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఆడవాళ్ళతోని చేయని పని అంటూ ఏది లేదు. ఏ పనైనా మనం చేయగలం, ఏ పనైనా సాధించగలం మనం. అంత కెపాసిటీ మనలో ఉంది. కాబట్టి నేను కూడా బయట పనులన్నీ, పొలం పనులు చేస్తా, 100 రోజుల పనికి పోతా, దాంతోపాటు ఇందులో కూడా వర్క్ చేస్తున్నా. ఇప్పుడు నేను జాయిన్ అయ్యి కూడా 4 సంవత్సరాలు పూర్తి అవుతుంది. 5వ సంవత్సరం నెక్స్ట్ మంత్లో 5 సంవత్సరాలు అవుతుంది. ప్రస్తుతానికి బాగుంది, చాలా చాలా బాగుంది మన ఈ కంపెనీలో వర్క్ చేయడం. నా తరపున కూడా మా ఎంఎస్లని, విఎస్లని, నేను చాలామంది ఆర్డీలను కూడా ఇందులో జాయిన్ చేసిన.
Okay sir.
శుభాకాంక్షలు. ఎప్పుడూ ధైర్యంగా హ్యాపీగా నవ్వుతూ మనం ముందడుగు వేయాలని. ఇంటర్మీడియట్ అయినా, 10th అయినా, ఈవెన్ 5th class నుంచి పిల్లలకి సమ్మర్లో వాళ్ళ టైం అనేది వేస్ట్ కాకుండా, ఫోన్స్ పట్టకుండా, అటు ఇటు టైం అనేది వేస్ట్ చేయకుండా వాళ్ళకు ఒక సిన్సియర్ నాలెడ్జ్ అని రావడానికి కోసం నేను పెయింటింగ్ క్యాంప్ క్లాసెస్ మొదలు పెడుతున్నాను. మీరు ఇండివిజువల్గానైనా లేకపోతే శివసాయి గ్రూప్ తరపునైనా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాంటాక్ట్ కావచ్చు. ఈ గ్రూప్ తరపున నేను మీకు ఇక్కడ కరీంనగర్లోనే ఆన్లైన్ క్లాసెస్, ఆఫ్లైన్ క్లాసెస్.
ఎక్కడ మేడం? ఎక్కడ?
ఇప్పుడు మొన్న లాక్డౌన్లో ఆన్లైన్ క్లాసెస్ ప్రతి ఒక్కరు మొబైల్లో ఆన్లైన్ క్లాసెస్ ఎంత విలేజ్లో అయినా కూడా సౌకర్యం ఉన్నా లేకున్నా నెట్ పెట్టించుకొని క్లాసెస్ అటెండ్ అయ్యిండ్రు. పిల్లలు పంపించలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఆఫ్లైన్ క్లాసెస్ కరీంనగర్ కూడా ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు వాళ్ళైనా రావచ్చు. నేను ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న నైబర్స్ కానీ, రిలేషన్ కానీ, లేదంటే మీ ఇంట్లో పిల్లలైనా కూడా కానీ, మీకు ఇప్పుడు చిన్నప్పటి నుంచి అలాంటి యాక్టివిటీస్ అనేది చేపిస్తే రేపు పెద్దగా అయ్యేదాకా వాళ్ళకి ఇన్కమ్ సోర్స్గా వాళ్ళకి యూటిలైజ్ చేసుకుంటారు. అట్లా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత సమ్మర్లో పిల్లలకి 3 మంత్స్ మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యేదాకా వాళ్ళ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేడంని కనుక చెప్పొచ్చు, లేకపోతే నా కాంటాక్ట్ అయినా నాకు కావచ్చు. నిజంగా చెప్తున్నా, నేను ఇంటిని పోషిస్తున్నా. నేను ఇవాళ నేను ఇంటిని పోషిస్తున్నా.
అదే మేడం, అందరి పక్కన
నాకు ఒక అక్కయ్య నేర్పించిళ్ళు. ఈరోజు నేను మొత్తం ఇల్లు గడుపుతున్నా. నేను ఆమెను మర్చిపోను నేను. సో ఎవరి పరిస్థితులు ఎప్పుడు ఎలా వస్తాయో తెలియదు. అందుకోసమని వాళ్ళకి ఏ రకంగానైనా చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ కంపల్సరీ. ఇంకా రాను రాను రోజుల్లో ఆడపిల్లైనా మగపిల్లైనా చిన్న పిల్లల కాడ నుంచి మనం అన్ని యాక్టివిటీస్ నేర్పిస్తేనే, ఈవెన్ అప్పుడు ఆ జనరేషన్లో స్టిచ్చింగ్ అట్లాంటివన్నీ ఉండేవి, కానీ అన్ని కళలు రావాలి, నేర్పించాలి. అవన్నీ మన దగ్గరే ఉంటాయి, మన చేతుల్లోనే ఉంటాయి. సో నేను నేర్పించడానికి రెడీగా ఉన్నాను. మీకు ఎవరి స్తోమతను బట్టి వాళ్ళకు ఉంటుంది. నేను ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. నేను ఇక్కడ అంటే ఇక్కడ సెంటర్, లేదంటే నాకు ఇండివిజువల్గా మీ పిల్లలు ఉంటే, ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే, మీ తరపున ఎవరైనా రిలేషన్ ఉన్నా కూడా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు, చెప్పొచ్చు. అట్లా నేను స్కూలు అట్లా డిస్టర్బ్ ఏం లేదు. సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి యాక్టివిటీ స్కిల్స్ అంతే, వాళ్ళకి ఎటువంటి ఆలోచనలు అనేది టైం వేస్ట్ చేయకుండా అంతే.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ, మాది సైదాపురం మండలం. 4 సంవత్సరాలు అవుతుంది నేను శివసాయిలో జాయిన్ అయ్యి. 60 మంది జాయిన్ అయ్యారు. నాకు శాలరీ వస్తుంది. మహిళా దినోత్సవ మహిళా దాని గురించి వచ్చినాము ఇప్పుడు. ఇవాళ సంవత్సరం సంవత్సరం వస్తున్నాం కానీ మా నంబర్లు ఎక్కువ రాలేదు. Thank you sir. నాకు నెలకు 3000 జీతం వస్తుంది. కానీ నేను ఇంకా నంబర్లు చేస్తా అంటే ఎక్కువ వస్తుంది కానీ నేనే పట్టించుకుంటలేను. ఎందుకంటే నాకు చదువు రాదు కదా, ఎవరు రాయరని పట్టించుకుంటలేను. ఇంకొకటి రేణుక అనే అమ్మాయి మాకు గ్రూప్ చేస్తుంది.
మీరు పట్టించుకోండి, మీరు పట్టించుకోండి.
గ్రూప్ ఆమెనే జమ చేస్తుంది, ఆమెనే కడుతుంది, ఆమె మంచిగా.
ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
నమస్కారం అండి, జై శ్రీరామ్. నా పేరు చకిలం స్వప్న శ్రీనివాస్. మాది మేము సైతం యువసేన ఫౌండేషన్. అలాగే నేను చేస్తున్న కార్యక్రమాలకు గాను మా వైశ్యులలో ఆర్యవైశ్య మహాసభ మహిళా అధ్యక్షురాలుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆ పదవి బాధ్యతలను నేను చేస్తున్నాను. అలాగే మనిషి ప్రాణ ఏమంటారు, భూమి మీదకి వచ్చినప్పుడు సాటి మనిషికి సేవ చేయాలి అనే కాన్సెప్ట్ తోటి ఈ మాది మేము సైతం యువసేన ఫౌండేషన్. అలాగే నేను చేస్తున్న కార్యక్రమాలకు గాను మా వైశ్యులలో ఆర్యవైశ్య మహాసభ మహిళా అధ్యక్షురాలుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆ పదవి బాధ్యతలను నేను చేస్తున్నాను. అలాగే మనిషి ప్రాణ ఏమంటారు, భూమి మీదకి వచ్చినప్పుడు సాటి మనిషికి సేవ చేయాలి అనే కాన్సెప్ట్ తోటి ఈ ఏమంటారు మేము సైతం యువసేన ఫౌండేషన్ పెట్టడం జరిగింది. ఓ సేవ కార్యక్రమాలకు వెళ్ళిపోయినాం. ఇక అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు శివసాయి
మల్టీ ప్రొడ్యూసర్.
మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ వాళ్ళు నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఏమంటారు నా యొక్క నమస్కారాలు. నిజంగా మహిళల్ని ఎంకరేజ్ చేయడం, ఎందుకంటే కొంచెం తెలుసుకోవాలి, కొంచెంతోనే నేను అనుకునే ఈ ప్రోగ్రామ్కి ఇవాళ నేను ఇది దాదాపు 6-7 ప్రోగ్రామ్ ఇది రావడం హ్యాపీ. ఎందుకంటే మహిళలు వాళ్ళకు శిక్షణ ఇవ్వడం అనేది ఇంక కొంచెమే విన్నాను, తర్వాత నేను కూడా చెప్తాను. ఇలాంటి వాటికి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. ఇందులో ఏమన్నా పేదవారు ఉన్నా ఏదున్నా నేను చేస్తుంటాను. మీతో పాటు మన సంస్థతో పాటు సేవ చేయడానికి, లేని వారికి అండగా ఉండడానికి నేను ఈ సభాముఖంగా తెలుసుకుంటా, వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకొని, ఓకే మీకు మిషన్ కావాలా, సరే అమ్మ ఒకసారి వచ్చి చూస్తా అంట, బయట పెట్టేస్తా. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కళ్ళు మూసుకొని తీసుకొని మిషన్ తెచ్చిస్తా, వాళ్ళకి హ్యాపీనెస్ ఉండాలని. సో ఇవన్నీ నేను కార్యక్రమాలు చేయడానికి, నేనంటే మా ఫాదర్ లేక నేను చాలా కష్టపడ్డాను అనమాట. సో సేవా కార్యక్రమాలు చెయ్యాలి సాటి మనిషిగా అని చెప్పి భగవంతుని కృషితో కరోనాలో ఒక్క రోజు కూడా ఇంట్లో లేనండి. First corona, second corona, daily 600 మెంబర్స్కి ఫుడ్ డొనేషన్, మార్నింగ్ టిఫిన్, ఈవినింగ్ అప్పుడు లాక్డౌన్ కదా ఫుడ్ లేదు. అయినా నాకు ఇద్దరు చిన్నపిల్లలు, పాప కూడా 12 ఇయర్స్, బాబు 10 ఇయర్స్. కరోనా కూడా నాకు రాలేదు. ఇంట్లో ఉండి వాళ్ళకి కరోనా వచ్చింది. ఏంటి అంటే నేను ఇంత ముందుకు ఇంత ఎత్తు ఎదగడానికి ఏంటంటే మీలాంటి వాళ్ళందరి అభిమానమే నాకు. ఎందుకంటే మనం ఒక్క చిన్న పని చేస్తే సాటి వారు అభినందిస్తుంటే మనకు డబ్బులు కాదండి, ఆ వాళ్ళ అభినందనలే మనకు ఎనర్జీ ఈ స్థాయికి ఉండడానికి. నేను ఈ స్థాయికి ఉండడానికి కూడా కారణం కూడా మా యొక్క శ్రీవారు, తన సపోర్ట్ లేని నేను ఈ స్థాయికి రాను. సో ఒక ఉమెన్గా మా ఇంట్లో బాధ్యతలు స్వీకరిస్తూ మా హస్బెండ్కి, మాది కరీంనగర్లో ఆల్ ఇండియా నెంబర్ 1 మాది టైర్స్ షాప్ అండి, టైర్లు ఎంఆర్ఎఫ్ టైర్స్ షాప్కి వెళ్తూ పిల్లలు చూసుకుంటూ సేవా కార్యక్రమాలు కరీంనగర్ ప్రతి ఛానల్ వాళ్ళు వచ్చిన నన్నే కండక్ట్ అయ్యి, ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఆనందం చూడాలనేది నా యొక్క గోల్. ఎవరైతే ఆకలితో ఉంటారో వాళ్ళకి ఆకలి తీర్చడమే నా యొక్క ఉద్దేశంతో ఫౌండేషన్ పెట్టడం జరిగింది. ఈ ఫౌండేషన్ 13 సంవత్సరాల నుంచి చాలా చక్కగా చేయడం జరుగుతుంది. అలాగే పుస్తెమట్టలు ఇవ్వడం, ఇప్పుడు ఎవరికైనా చనిపోయారు అనుకోండి, భర్త చనిపోయే వాళ్ళకి పరిస్థితి బాగుండదు. వాళ్ళ ఇంటికి వెళ్ళి రైసు, కిరాణా సామాన్ ఇవ్వడం, ప్రతి పండుగ అనాథ పిల్లలతో చేసుకోవడం, వృద్ధులతో చేసుకోవడం. ఇలా నాకు ఎక్కడ ఏ ఊరికి పోయినా ఎక్కడ గుడిసెలు ఉన్నాయి, ఎక్కడ లేని వారు ఉన్నారు, వారికి ఏమి ఇవ్వాలి అని. ఈ మధ్యలో మా వారు కూడా ప్రయాగరాజ్ వెళ్ళారు, కుంభమేళ వెళ్తాడు, అక్కడ కూడా చీరలు డొనేట్ చేయడం జరిగింది. సో నాకు ఇంకా చెయ్యాలి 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 చెయ్యాలి, ఇంకా అందరు మెచ్చుకోవాలి అని అందరు దీవ ప్రతి ఒక్కరు కనీసం ఒక
నవంబర్ 2016 నవంబర్ 28 నాడు స్టార్ట్ అయింది. అంటే దగ్గర దగ్గర 8 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 9వ సంవత్సరం అడుగు పెట్టింది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మహిళల కాన్సెప్ట్. అంటే మహిళలు చాలా మంది ఇళ్లలో ఉండి బయటికి రాక వాళ్ళ వేదనలో వాళ్ళే ఉంటారు. అంటే నేను బయటికి వెళ్ళి వర్క్ చేసుకోవాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలనే ఆలోచన చాలా మంది మహిళల్లో ఉంటుంది. కానీ ఎవ్వరు కూడా బయటికి రాకుండా కొన్ని సమస్యలతోని అతలాకుతలంలో లోపలనే ఉండిపోతారు. హస్బెండ్ సపోర్ట్ అన్నా లేకపోవచ్చు, పిల్లల సపోర్ట్ అన్నా లేకపోవచ్చు, పేరెంట్స్ సపోర్ట్ అన్నా ఉండకపోవచ్చు. ఇలాంటి వాళ్ళందరికీ ఏంటంటే మీరు ఇంట్లో కూర్చొని కూడా మన సొసైటీ తరపున మీరు వర్క్ చేసుకుంటే మేము మంత్లీ శాలరీ ఇస్తాం. ప్రతి నెల మా సొసైటీ తరపున కొన్ని వేల మందికి శాలరీస్ వెళ్తాయి, చాలా మందికి వెళ్తాయి. చాలా మా దగ్గర చాలా మంది మెంబర్స్ ఉన్నారు మా దగ్గర. సో వీళ్ళు చేయాల్సిన ఉద్దేశం ఏంటంటే మన డ్వాక్రా మహిళా గ్రూప్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో సో దాని రిలేటెడ్ ఇందులో కొన్ని గ్రూప్స్ ఉంటాయి. అది ఓన్లీ లేడీస్కే ఉంటాయి. మా దాంట్లో లేడీస్కి ఉంటాయి, జెంట్స్కి ఉంటాయి, వికలాంగులకు ఉంటాయి. మాది సంస్థ ఒకటి, మాకు అనాథాశ్రమం కూడా ఉంది మా సొసైటీకి. సో అనాథాశ్రమంలో కూడా ప్రతి అకేషన్స్కి జరిగినప్పుడల్లా అక్కడ చైర్మన్ సార్ వెళ్తారు, విజిట్ చేస్తారు.
ఇక్కడ కొత్తపల్లి దగ్గర ఉంది శివసాయి.
లేదు మేడం, మనది హైదరాబాద్ హెడ్ ఆఫీస్. అనాథాశ్రమం వచ్చేసి ఎక్కడ ఉంది సార్?
ఇల్లందు.
ఇల్లందులో అనాథాశ్రమం ఉంది మనకి.
రెండు ఉంటుంది, వృద్ధాశ్రమం ఉన్నది.
అక్కడ వృద్ధాశ్రమం ఒకటి ఉంది, అనాథాశ్రమం అక్కడ.
ఓ నైస్.
సో మా చైర్మన్ సార్ యొక్క ఉద్దేశం కూడా ఏంటి అంటే మెయిన్ కాన్సెప్ట్ మహిళలను ముందుకు తీసుకెళ్లడము.
Yes yes.
So వెనుకబడి ఉన్న తరగతి వాళ్ళని మనం ఉన్నాం సపోర్ట్గా, వాళ్ళకు మనం సపోర్ట్ ఇద్దాం అన్న మంచి కాన్సెప్ట్తోనే కొన్ని వేల మంది లేడీస్ మన దాంట్లో వర్కర్లు ఉన్నారు, వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు.
అందరు. ఓ.
చాలా మందికి ఉపాధి కల్పిస్తాము, చాలా రకాల బిజినెస్లు ఇప్పిస్తాము.
ఓకే.
ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవ్వరు కూడా మన దగ్గర ఫుల్ టైం చేసుకోరు. మన దగ్గర ఫుల్ టైం కేటాయించాలని ఏదీ లేదు.
ఓకే.
మీ వర్క్ మీరు చేసుకోండి.
ఓకే.
సో మన కంపెనీకి కూడా మీరు సపోర్ట్ ఇవ్వండి. మీ వర్క్ మీరు చేసుకోవచ్చు, అదనంగా కూడా ఆదాయం సంపాదించుకోవచ్చు.
అంటే లోన్స్ అట్లా ఇస్తారా?
లోన్స్ ఇస్తాము, లోన్ రికవరీ చేస్తాము, రికరింగ్ డిపాజిట్ చేస్తాము, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాము, అడ్జస్ట్మెంట్ ప్లాన్స్ చేస్తాము, రియల్ ఎస్టేట్ చేస్తాము, మ్యారేజ్ బ్యూరోస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఒకరితో కట్టించాలి అంటే ఖచ్చితంగా ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, శివసాయితో నాకు సంబంధం లేదు.
అమ్మో అమ్మో.
నేను ఇన్సూరెన్స్ ఏజెంట్గా కావాలంటే నేను ఎగ్జామ్ రాస్తున్నా, నాకు ఏజెంట్ కోడ్ అనేది నాకు ఇస్తారు. కానీ మా శివసాయిలో అట్లా కాదు. ఒక్కసారి ఎంప్లాయీ కోడ్ తీసుకున్నారంటే 20 రకాల వర్క్స్ ఆ ఒక్క ఎంప్లాయీ కోడ్తోనే చేసుకోవచ్చు.
ఓ.
సో మీరు ఇన్సూరెన్స్ పాలసీ మీరు చేయించినా కానీ మీ అమౌంట్ మీకు వస్తూ మీకు మళ్ళీ కమిషన్ అనేది మీకు వస్తుంది.
సో దీని అదర్ ఇన్కమ్ ఇది. మీ వర్క్ మీరు చేసుకుంటూ ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకునే అవకాశాన్ని మన చైర్మన్ సార్ ఇచ్చారు.
ఓకే.
మా చైర్మన్ సార్ తరపున సార్ కింద ఇంకా డైరెక్టర్స్ ఉంటారు. యాక్చువల్గా మేడం ఈరోజు ఇక్కడికి రావాల్సింది. సో గోదావరిఖని బ్రాంచ్లో కూడా అకేషన్ సందర్భంగా తను అటు వెళ్ళారు. సో అంటే ఎవరి బ్రాంచ్ వాళ్ళకి వాళ్ళకి చిన్నగా చేసుకుంటున్నాం.
మీరు చేసే దాంట్లో నేను ఆవ గింజ అంత కాదు, గసాల గింజ అంత. సో ఎంత పెద్దది అనిపిస్తూ నిజంగా రియల్లీ. సార్ పేరు ఏం పేరు?
Mallareddy sir,
Shivasai మొత్తం director
Chairman
chairman sir
Shivasai chairman sir Manohar sir, Manohar
Mallareddy sir.
Mallareddy sir.
Shivasai chairman Mallareddy sir గారికి నిజంగా రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సార్. మీరు ఏ ఏ సమయంలో స్టార్టించారో కానీ ఇంత గొప్పగా విజయం ముందుకెళ్తుంది. మీలాంటి వాళ్ళందరి ఇన్స్పిరేషన్ మేము ఈ చిన్న చిన్న చిరు సహాయాలు చేస్తున్నాము. మీకు ఒక్కసారి మా మహిళలందరి తరపున మీకు ఒక మా యొక్క నమస్కారాలు, అభినందనలు. నైస్. ఇది నాకు తెలుసుకోవాలని ఉంది.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.